ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించే వారిని అడ్డుకునేందుకు త్వరలోనే బైక్ ఇంటర్సెప్టర్ అందుబాటులోకి రానుంది. కొత్త సాంకేతికతతో రూపొందించిన బైక్ ఇంటర్సెప్టర్ను దిల్లీలో నిర్వహించిన ట్రాఫిక్ ఇన్ఫ్రా ఎక్స్పోలో ప్రదర్శించారు. అత్యాధునిక కెమెరా, రాడార్తో అనుసంధానమై ఉండే ఈ బైక్ ఇంటర్సెప్టర్ ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించే వాహన చోదకులను పసిగట్టి ఆటోమేటిక్గా ఈ చలాన్లు జారీ చేస్తుంది. ఇందులో బిల్డిన్ డేటా స్టోరేజ్ సదుపాయం ఉంది. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించిన వారి ఫోటోలు తీసి ట్రాఫిక్ కంట్రోల్ రూమ్కు పంపుతుంది. నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ సర్వర్ ద్వారా ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించిన వారి మొబైల్ ఫోన్లకు ఈ చలాన్లు వెళ్తాయి. ఒక్కో బైక్ ఇంటర్సెప్టర్ ధర దాదాపు నాలుగు లక్షలు ఉంటుందని తయారీదారులు తెలిపారు.
I can thank.